నమస్తే, welcome to our channel. Kadapa పులివెందుల్లో రాజకీయాలు మారుతున్నాయా? మరి ఇప్పటికే కడపలో వైసీపీకి భారీ షాక్ తగిలిందని చెప్పవచ్చు. కడప జిల్లా వైసీపీ అధికార ప్రతినిధి అయినటువంటి, అదేవిధంగా వైఎస్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడైనటువంటి పురుషోత్తం నాథ్ రెడ్డి వైసీపీని వీడి టీడీపీలోకి చేరినట్టుగా తెలుస్తుంది. మరి కడపలో దీని ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది? దీనిపైన విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఇప్పటికే పులివెందుల్లో చాలా శాతం అసలు వైసీపీకి సానుకూలంగా లేరు, అటు టీడీపీకి మారుతున్నారు అని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు కడప జిల్లాకే షాక్ తగిలిందని చెప్పవచ్చు మేడం. మరి ఎవరైతే కడప జిల్లా అధికార ప్రతినిధిగా ఉన్నారో వైసీపీకి పురుషోత్తం నాథ్ రెడ్డి, ఈయన వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాం నుంచి కూడా వైఎస్ కుటుంబానికి చాలా సన్నిహితుడు అన్నట్టుగా తెలుస్తుంది. మరి ఇప్పుడు ఉన్నట్టుండి వైసీపీని వీడి టీడీపీలోకి చేరడాన్ని ఏ విధంగా చూడాలి? అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పై నమ్మకం పోయిందనా, లేదంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవల చూసుకున్నట్లయితే ఆయన మాటలు కానివ్వండి, ఆయన పర్యటనలు కానివ్వండి వివాదాస్పదంగా ఉన్నాయి. మరి మొత్తానికి పులివెందుల రాజకీయం ఏ విధంగా ఉండబోతుంది, కడప రాజకీయం ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
అంటే ఎందుకు జాయిన్ అయ్యారు అనే దానికి ఏంటంటే, ఎలాగా పార్టీ జెండా పీకేస్తారు, ఇంకా వైసీపీ ఉండదు, అదేదో ముందు జాగ్రత్త కోసం అని ఆయన జాయిన్ అయి ఉండొచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారనే వార్తలు చాలా గట్టిగా వినిపిస్తున్నాయి. మద్యం కుంభకోణం అనేది చిన్న విషయం కాదు. ఈ నేపథ్యంలో వైసీపీలో ఉంటే నాకు మళ్ళీ మనుగడ ఉంటుందో లేదో, ఇంకొకటి అసలు జగన్మోహన్ రెడ్డికే ఇప్పుడు పులివెందుల ఏ రకంగా ఉంటుందో తెలియదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, నిన్నను సీఎం రమేష్ అక్కడ వైజాగ్లో ఒక విలేకరుల సమావేశం పెట్టారు. అందులో మీకు గంటా శ్రీనివాసరావు గారును తర్వాత పంచకర్ల రమేష్ బాబు వాళ్ళిద్దరితో కలిసి ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. ఆ పెట్టడంలో నిన్నను రమేష్ గారు ఏమన్నారంటే, ఆల్రెడీ కేంద్రం ఈ విషయం మీద దృష్టి పెట్టింది, ఈడీ కావచ్చు, ఎన్ఫోర్స్మెంట్ కావచ్చు, సిబిఐ కావచ్చు, అందరూ కూడా ఈ కేసు మీద చాలా లోతుగా దృష్టి పెట్టారు. కాబట్టి త్వరలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారు అని చెప్తున్నారు. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు మీరు జెడ్పీటీసీ ఎన్నికల నేపథ్యంలో పురుషోత్తం రెడ్డి వచ్చి జాయిన్ అయ్యారు. సో జెడ్పీటీసీ ఎన్నికలలో ఈసారి ఏం చేస్తున్నారంటే, తెలుగుదేశం వాళ్ళు బీటెక్ రవి భార్యని ఎన్నికల బరిలో దింపబోతున్నారు. సో ఇప్పుడు పులివెందుల రాజకీయాలు ఏ రకంగా ఉండబోతున్నాయి, చాలా మారతాయి సమీకరణాలు ఎప్పుడైతే మారాయో ఇప్పుడు. అంటే ఇంకొకటండి, జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాక ఏడాది కాలంలో 3 సార్లు ఏమో పులివెందులకు వెళ్ళాడు, 3 సార్లు తప్పితే 4 సార్లు. ఒకసారి కార్యకర్తలు రాళ్లతో కొట్టారు, ఒకసారి కాంట్రాక్టర్స్ వచ్చి మాకు డబ్బులు ఇవ్వలేదని గొడవ చేశారు, మూడోసారి ఆయన ఎందుకో యలహంకకి సడన్గా వెళ్ళిపోయాడు. సో మొత్తానికి ఆ రకంగా జరిగింది. కానీ ఇంతవరకు కూడా ఆయన వెళ్ళి ప్రజలతో మమేకమైంది లేదు, తన నియోజకవర్గ ప్రజలతో ఎప్పుడూ మాట్లాడలేదు. ఇంకొక విషయం ఏంటంటే, ఈరోజు ఆయన చుట్టూ తప్పు చేసిన వాళ్ళందరూ రెడ్లే ఉన్నారు. ఆయన ఏరి కోరి తెచ్చిపెట్టుకున్నాడు, ఏరి కోరి వాళ్ళు కూడా బురదలో దిగారు, అందరూ తలా కాస్త బురద అంటించుకున్నారు ఈరోజు. సో ఇప్పుడు పులివెందుల ప్రజలు నిజంగా ఎటువైపు ఉంటారు? ఈరోజు కడపలో ఇప్పటికే తెలుగుదేశం పాగా వేసింది. పులివెందుల జెడ్పీటీసీలో కనుక నెగ్గింది అంటే There ends the matter for Jaganmohan Reddy garu. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి తన స్థానబలిమి లేదు అనేది ఆ రోజు అర్థమవుతుంది. Why not Kuppam అన్నాడు ఆయన ఆ రోజు. అన్నాక why not Kadapa అని తెలుగుదేశం చూపించింది ఆల్రెడీ. సో ఇప్పుడు పులివెందుల్లో కనుక జెడ్పీటీసీలో బీటెక్ రవి భార్య నెగ్గితే ఇంకా అంటే ఇంకా తెలుగుదేశానికి తిరుగులేదు అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే పులివెందుల అనేది రాజశేఖర్ రెడ్డి నియోజకవర్గం, అది తర్వాత తండ్రి పేరు చెప్పుకుని ఈయన వచ్చాడు. సో మాది కంచుకోట అనుకుంటారు, ఇప్పటికే కంచుకోట బీటలు వారింది, ఇంకా పూర్తిగా కంచు డక్కని తీసుకెళ్ళి బయటపడేయచ్చు.
అంటే ఇప్పుడు పులివెందుల ప్రజలు కూడా మేము ఎమ్మెల్యేగా గెలిపించాము, ఆయన అసెంబ్లీకి వెళ్ళింది లేదు, మా కోసం పోరాడింది లేదు, ఏమైనా అంటే వాళ్ళ నేతలు అరెస్ట్ అయినప్పుడు ములాఖతులకు వెళ్తున్నారు, లేదు అంటే పర్యటనలకు వెళ్తున్నారు, మమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదు అని కూడా వాళ్ళు కూడా అసలు జగన్మోహన్ రెడ్డి మీద విరక్తితో అసహ్యంగా ఉన్నారు, విరక్తితో ఉన్నారు అని కూడా వార్తలు వస్తున్నాయి మేడం.
అసహనంగా ఉన్నారు.
మరి మొత్తానికి ఇప్పుడు జెడ్పీటీసీ ఎన్నికల్లో కూటమి హవా కొనసాగుతుందంటారా?
ఖచ్చితంగా కొనసాగుతుందండి. అంటే మనకి చూస్తుంటే పరిస్థితులు అలాగే ఉన్నాయి. మీరు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి ఎవరైతే అవినీతిలో కూరుకుపోయారో, ఎవరైతే మహిళలను తిడతారో, ఎవరైతే బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పోగొట్టుకుని ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు ఉన్నారో, తర్వాత అంటే ఏదీ లేని చోటకెళ్ళి హడావిడి చేస్తాడు. ఒక బంగారుపాళ్య వెళ్ళి అక్కడ తోతాపూరి రైతులు అంటాడు, అక్కడ ఏమీ చేయడు. తనే తీసుకొచ్చి ఆ మొత్తం ఆ లారీలో అంతా కూడా పాప రైతుల మామిడికాయలు తీసుకొచ్చి అక్కడ పోసేసి తన లారీలతో తొక్కిచ్చేసి, ఇలా ఎవరైనా చేస్తారండి? పొగాకు రైతులతోటి మాట్లాడతానని వెళ్ళి పొగాకు బేళ్ళంతా కూడా సర్వనాశనం చేయించాడు. మిర్చి యాడికి వెళ్ళి మిర్చి మొత్తం తగలబెట్టించేశాడు. అంటే బస్తాలు బస్తాలు మాయమైపోయాయి, డబ్బులు మాయమైపోయాయి, సెల్ ఫోన్లు మాయమైపోయాయి. సో ఇలాంటి మనిషిని మేము ఎలా నమ్మాలి అంటే ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డికి అర్థం కాని విషయం ఏంటంటే, సరే నేను ఓడిపోయాను, అసలు ఎందుకు ఓడిపోయాను అని ఇంతవరకు కూర్చుని ఒక్కసారి కూడా అతను తన్ని తాను విమర్శించుకోలే. తన్ని తాను అసలు ఏం జరిగింది ఏంటి, నన్ను ఎందుకు ప్రజలు వద్దనుకున్నారు అనేది అసలు తను సమీక్ష చేసుకోలేదు. అంటే వ్యక్తిగతంగా తను ఏంటి అనేది ఆయనకు అక్కర్లే. ఒక ఇల్యూజన్లో ఉంటాడు మనిషి ఎప్పుడూ కూడా, అంటే భ్రమల్లో ఉంటాడు. నేను ఇచ్చేసాను సంక్షేమాలు, ప్రజలు ఈసారి వద్దన్నారు కానీ 29లో మళ్ళా నన్నే కోరుకుంటారు అని ఆ భ్రమలో బతికేస్తున్నాడు. దానికి తగ్గట్టుగా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఎంతసేపు తెలుగుదేశాన్ని, తెలుగుదేశం కూటమిని తిట్టడం తప్ప అసలు మన ఈ రాష్ట్రంలో మనం ఒక పార్టీ, మనం ఒక అపోజిషన్ కాకపోయినా కూడా మనకు 11 సీట్లు వచ్చాయి, ప్రజలు మనని గమనిస్తున్నారు, మనం ఇలా కాదు ఉండాల్సింది అని ఆలోచన చేయట్లేదు వాళ్ళు. ఎంతసేపు తెల్లారులేస్తే అబద్ధాలు చెప్పటం, నిందించటం, ఎంతసేపు ఆ పార్టీలని తిట్టడం, లేకపోతే చంద్రబాబు నాయుడిని తిట్టడం, లోకేష్ని తిట్టడం తప్ప మా హయాంలో మేము ఈ అభివృద్ధి చేసామని ఒకటి చూపించరు. ఎంతసేపు నేను 2 బట్టలు నొక్కాను, సంక్షేమాలు ఇచ్చానంటాడు.
అప్పులు గొప్ప చేశాడు రాష్ట్రాన్ని, ప్రతి జరిగాయి చెప్పాలంటే. సో నేను అనేది ఏంటంటే అసలు ముందు జగన్మోహన్ రెడ్డి మారాలండి. జగన్మోహన్ రెడ్డి తన్ని తాను విమర్శించుకోవాలి, తన్ని తాను విశ్లేషించుకోవాలి. అప్పుడు కానీ అసలు అంటే ప్రజలు ఒక్క పిసరైనా నమ్ముతారు. కానీ ఇప్పుడు ఇంకా it's too late నన్ను అడిగితే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అదొక జాడ్యంలాగా పట్టుకుంది కాబట్టి ఆ రోగం వదలదు ఆయనకి, ఇక్కడ ప్రజలు ఆయన నమ్మరు. కాబట్టి ఇప్పుడు జరగబోయేది ఏంటంటే జెడ్పీటీసీ ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఎగరేస్తుంది.
మరి ఇప్పటికే కడపలో టీడీపీ పాగా వేసిందని, వచ్చే జెడ్పీటీసీ ఎన్నికల్లో పులివెందుల్లో కూడా కూటమి హవా కొనసాగుతుందని, మరి వైసీపీ ఎందుకు 11కు పరిమితమైందని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ కూడా సమీక్షించుకోలేదు. కానీ 2029లో తామే అధికారంలోకి వస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. అవి పగటి కలలే అని చెప్పి మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.